హైదరాబాద్ Ameerpet మైత్రివనంలో దారుణంగా మంటలు చెలరేగటం జరిగింది. సో చూసుకోవచ్చు నా బ్యాక్గ్రౌండ్ కూడా ఇదంతా కూడా ఇంతకుముందు గడిచిన ఒక కొద్దిసేపటి క్రితం ఇదంతా కూడా మంటలతోటి పొగతోటి ఫుల్గా ఇదంతా కూడా కవర్ అయిపోయింది. లోపల పబ్లిక్ ఎవరైతే ఉంటారో స్టూడెంట్స్ వీళ్ళందరినీ కూడా ఇప్పుడు పోలీసులు చాలా చాకచక్యంగా, అలానే పోలీసులే కాదు అలానే అగ్నిమాపక సిబ్బంది వీళ్ళంతా కూడా వీళ్ళందరినీ బయటికి తరలించడం కూడా జరిగింది. సో అయినప్పటికీ ఇక్కడ మనం చూసుకుంటే గడిచిన కొద్ది రోజుల క్రితం కూడా 2-3 టైమ్స్ ఇలాంటి సంఘటనలు జరగటం అనేది జరిగింది. సో ఇలాంటి రష్ ఏరియాలో రోజు ఇక్కడ మనం చూసుకుంటే కొన్ని వేల మంది అలానే లక్షల మంది వరకు కూడా ఇక్కడ రావటం, అలానే ఉపాధి కోసం కావచ్చు, లేకుంటే ఇన్స్టిట్యూట్లో కోచింగ్ తీసుకునే వాళ్ళు కావచ్చు, ఇలా రెగ్యులర్గా వస్తూ ఉంటారు. ఇలాంటి ప్లేస్లో కూడా సో మనం చూసుకోవచ్చు సేఫ్టీ ఏవైతే ఉంటాయో ఇవన్నీ కూడా ఎప్పుడో అరేంజ్ చేసినట్లుగానే కనిపిస్తున్నాయి మనకి. సో చూసుకోవచ్చు మనం ఇటు పక్కన ఇదంతా కూడా ఇక్కడ షాప్స్ ఇవన్నీ చూసుకుంటే ఇటు సైడ్ అంతా కూడా షాప్స్ అలానే ఇన్స్టిట్యూట్స్ కూడా ఉండటం జరుగుతుంది. ఇదే ప్రాంతంలో రోజుకి కొన్ని వేల మంది కొన్ని లక్షల మంది అయితే తిరుగుతూ ఉంటారు. సో ఇక్కడ ప్రస్తుతం ఇప్పుడు జరిగిన షార్ట్ సర్క్యూట్ ఎక్కడైతే జరిగిందో ఆ ఏరియాలో మనం చూసుకుంటే కనీసం పారిపోవడానికి అక్కడ ప్లేస్ కూడా లేదని చెప్పుకోవచ్చు. సో చుట్టుపక్కల కూడా మామూలుగా పబ్లిక్ ఎవరైతే ఉంటారో స్టూడెంట్స్ వాళ్ళు బయటికి రావడానికి కూడా ఎక్కడా కూడా ప్లేస్ లేదనే చెప్పుకోవాలి. అంతా ఇరుకు ఇరుకుగా కూడా. సో ఇదంతా చూసుకోవచ్చు. ఇదంతా కూడా జస్ట్ అంటే లోపల ఒకవేళ ఎలాంటి ప్రమాదం జరిగినప్పటికీ కూడా బయటికి రావడానికి కూడా ఆ ప్లేస్ లేదనే చెప్పుకోవాలి. సో చూసుకోవచ్చు. అలానే మనం ఇటు బయటికి సో నిజంగా పోలీసులు చాలా చాకచక్యంగా అందరినీ సేవ్ చేశారనే చెప్పుకోవచ్చు. పోలీసులు కావచ్చు, ఇటు అగ్నిమాపక సిబ్బంది వీళ్ళంతా కూడా సో ఎప్పుడైతే ప్రమాదం జరిగిందో దాన్ని ముందుగా గ్రహించి ఆ లోపల ఉండే స్టూడెంట్స్ని వీళ్ళంతా కూడా బయటికి తీసుకురావడం అనేది జరిగింది. సో ఇదంతా కూడా ఇప్పుడు దీంట్లోనే ఒక 100లకు పైగా షాప్స్ ఉండటం జరిగింది. ఒక పక్క ఇటు పక్కన షాప్స్ కావచ్చు, ఇన్స్టిట్యూట్స్ కూడా ఇవన్నీ ఉంటాయి. మరో పక్కన చూసుకుంటే బిల్డింగ్స్, ఫ్యామిలీస్ ఇవన్నీ కూడా ఉండటం జరుగుతుంది. ఒకవేళ ఇదే యాక్సిడెంట్ ఇంకాస్త పెద్దదైనట్లయితే సో ప్రమాదం కూడా అంటే జరగచ్చు అన్నట్లు కూడా పోలీసులు అయితే చెప్తున్నారు. సో ఇదంతా కూడా కొద్దిసేపటి క్రితం దట్టమైన పొగలతోటి అంతా నిండిపోయి అయితే ఉండటం జరిగింది. సో అప్పటికి కూడా ఆ పబ్లిక్ని అంతా కూడా సేఫ్గా అయితే బయటికి తీసుకురావడం కూడా జరిగింది పోలీసులు. సో ప్రస్తుతానికైతే ఎలాంటి ప్రాణ నష్టం కూడా జరగకుండా చూసారని చెప్పుకోవాలి. ఇటు అగ్నిమాపక సిబ్బంది కావచ్చు, పోలీసులు కూడా. సో ఇక్కడ మనం చూసుకోవచ్చు ఆ వైర్లు ఇవన్నీ కూడా ఏ విధంగా కాలిపోయినాయో. ఇది చిన్న చితకా వైర్లు అయితే కాదు. ఒకవేళ ఇదే ప్రమాదం ఇంకాస్త పెద్దదైనట్లయితే ఎలా ఊహించిన పరిణామాలు జరగచ్చని అయితే చెప్తున్నారు. సో బేసిక్గా ఈ బిల్డింగ్లో మనం చూసుకుంటే ఎప్పటికప్పుడు మామూలుగా స్టూడెంట్స్ కావచ్చు, అట్లానే ఇక్కడ వర్క్ చేసుకునే వాళ్ళు కావచ్చు, రెగ్యులర్గా వస్తూ ఉంటారు. ఇలాంటి ప్లేసెస్లో అంటే ఇక్కడ ప్లేస్ పట్టని విధంగా అంటే ఇక్కడ మనం చూసుకోవచ్చు. ఒకవేళ ప్రమాదం జరిగినప్పటికి కూడా వెళ్ళిపోవడానికి వీలు కూడా లేదు. అంత చిన్న చిన్న స్టెప్స్ కావచ్చు, ఆ విధంగా అయితే ఉందనే చెప్పుకోవాలి. సో దీని మీద ఇప్పుడు పోలీసులు ఎలా రెస్పాండ్ అవుతారో ఒకసారి చూద్దాం.
ఆ కన్సర్న్ బిల్డింగ్ వాళ్ళు, తర్వాత ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఒకసారి ఈ బిల్డింగ్లో ఎలా ఉంది వైరింగ్ అనేది కూడా చూసుకోవాల్సిన బాధ్యత ఉంది. ఇట్లాంటి వాటి ఫైర్ సేఫ్టీ మెజర్స్ ఏం తీసుకోవాలనేది కూడా ఫైర్ డ్రిల్ కూడా ఉంటుంది, అవన్నీ కూడా చేయించాల్సిన బాధ్యత ఉంది. అవన్నీ కూడా కన్సర్న్ ఓనర్స్ మిగతా డిపార్ట్మెంట్లు కోఆర్డినేట్ చేసుకొని దాన్ని ఏ విధంగా చేయాలని, ఫర్దర్గా ప్రమాదాన్ని కాకుండా నివారణ చర్యలు ఏం తీసుకోవాలనేది కూడా దాని గురించి ఆలోచించి చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
అమీర్పేట అంటే రద్దీ ప్రాంతం సార్, ఇక్కడ అంతా కూడా చిన్న చిన్న రూమ్లలో కోచింగ్ సెంటర్, వారి మీద ఏమైనా యాక్షన్ తీసుకుంటారా ఇట్లాంటి?
అంటే ఎవరు దీంట్లో ఇప్పుడు ఇమీడియట్గా మనం యాక్షన్ దానికన్నా ఎలాంటి ప్రమాదం జరగలేదు, దీనికి ప్రమాదానికి కారణాలు ఏంటనే వెరిఫై చేసిన తర్వాత దాంట్లో ఎవరి మీద అయితే రీజన్ వాళ్ళు ఉన్నారో వాళ్ళ మీద తదుపరి చట్టరీత్యా చర్య తీసుకోవడం జరుగుతుంది.
ఆస్తి నష్టం ఏమైనా జరిగింది?
ఇప్పటివరకు ఇంకా తెలియదు, వెరిఫై చేసి చెప్తాం.
ఈరోజు మైత్రివనం గ్రౌండ్ ఫ్లోర్లో Fire accident అయింది. బేసికల్గా ఈ కేబుల్స్ ఏవైతే ఉన్నాయో అక్కడ షార్ట్ సర్క్యూట్ అయ్యి ఆ డక్ట్ ఏదైతే ఉందో డక్ట్లో కేబుల్స్ అయ్యి వచ్చేటటువంటి వాటి దగ్గర షార్ట్ సర్క్యూట్ అవ్వడంతో ఆ కేబుల్స్ అన్నీ బర్న్ అయ్యి దానిపైన ఉన్నటువంటి ఇన్సులేషన్ ఏదైతే అది ఆ ప్లాస్టిక్ లేకపోతే ఆ మెటీరియల్ ఏదైతే ఉంటుందో అదంతా బర్న్ అయ్యి ఆ మొత్తం అది అంటుకున్న తర్వాత ఆ అంటుకోవడంతో పెద్ద ఎత్తున స్మోక్ రావటము, ఆ స్మోక్ అంతా కూడా ఈ మెల్లిగా అంటే స్టేర్స్ ద్వారా గ్రౌండ్ ఫ్లోర్ నుంచి ఆ స్టేర్స్ ద్వారా సెకండ్ ఫ్లోర్ వైపు వెళ్ళటం, అంటే ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నటువంటి అవి క్లోజ్ చేసి ఉండడంతో సెకండ్ ఫ్లోర్ ఓపెన్ అయినటువంటి ఒక ఏదైతే కనుక ఈ ట్రైనింగ్ చేసేటటువంటి ఈ ఏది ఇతర రకరకాల ఈ IT related వాటి మీద ట్రైన్ చేసేటటువంటి వాళ్ళకి దాంట్లో ఉన్నటువంటి ఆ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్లోకి వెళ్ళటం, అక్కడ దాదాపు 50 మంది స్టూడెంట్స్ దాకా ఉన్నారు. ఉంటే ఇది యాక్చువల్గా స్మోక్ తిక్కుగా మొత్తం కూడా కమ్ముకోపోవడంతో ఆ సెకండ్ ఫ్లోర్లో వాళ్ళందరూ కూడా ఆ బాల్కనీకి అటువైపు రావటం, బాల్కనీ అవి కూడా మనం చూసాం, పూర్తిగా ప్యాక్ అయింది. అయితే ఈ క్రమంలో మాకు హైడ్రా కంట్రోల్కి కూడా ఈ Fire accident అయింది 10:50 to 10:30 మధ్యలో హైడ్రా కంట్రోల్కి ఫోన్ రావటం కూడా జరిగింది. రావడంతో వెంటనే ఇక్కడ టీమ్ 17 బండి ఇక్కడే మైత్రివనం పక్కనే ఉంటుంది, హార్డ్లీ ఒక 300-400 మీటర్స్ దూరంలో ఇక్కడ ఉన్న బండి ఇమీడియట్గా వాళ్ళు రావటం, ఈ రోప్ ల్యాడర్స్ తోటి అక్కడ దాదాపు 20 మంది పైన ఎవరైతే ఈ బాల్కనీస్లో ఉన్నారో బాల్కనీస్లో కూడా వచ్చే పరిస్థితి లేకుండా ఆ బాల్కనీస్ అంతా కూడా పూర్తిగా చెత్తతోటి అంటే మొత్తం డంపింగ్ చేసి ఆ మెటీరియల్ కుర్చీలు, ఇరిగిపోయిన కుర్చీలు, ఇరిగిపోయిన సోఫాలు లేకపోతే టేబుల్ అన్నీ వేసి ఆ మొత్తం బాల్కనీ అంతా కూడా బంద్ అయింది. ఆ బాల్కనీలో అక్కడి నుంచి ఏదైతే చిన్న పార్టీ ఏదైతే కాస్త ఓపెనింగ్ ఉందో అక్కడి నుంచి ఈ రోప్ లాడర్స్ తోటి టీమ్ 17 వాళ్ళు ఇమీడియట్గా రావటం, ఇక్కడికి వచ్చేసి వాళ్ళు రెస్క్యూ చేయడం జరిగింది. ఇంతేకాకుండా ఇంకా ఒక దాదాపు 20-30 మంది ఆ స్టేర్స్ నుంచి దిగుతూ కిందకి వాళ్ళని తీసుకురావడానికి కూడా హైడ్రా సిబ్బంది కూడా వాళ్ళు కూడా వాళ్ళకి సహకారం చేసి కిందకి తీసుకొచ్చేటట్టు ఉన్నారు. టోటల్గా 50 మంది దాకా మొత్తం దీంట్లో స్టక్ అయి ఉన్నారు. లక్కీగా అది ఫైర్ మనకి అంటే అది only limited to the area cable వరకు బర్న్ అయ్యి ఆ స్మోక్ రావటం ఉంది. బట్ అది ఒకవేళ కనుక అది ఫైర్ లాగా స్ప్రెడ్ అయి ఉంటే కనుక చూసాం మనం, మొత్తం కూడా ఆఫీసులు ఏవైతే ఉన్నాయో మొత్తం వుడెన్ ప్యానలింగ్ తోటి ఉన్నాయన్నమాట. అది ఒకవేళ అంటుకుంటే కనుక అసలు చాలా భయంకరంగా ఉండేదన్నమాట. సో గత కొన్ని రోజులుగా కూడా హైడ్రా కానీ, లేకపోతే ఫైర్ డిపార్ట్మెంట్ కానీ, లేకపోతే మన జిహెచ్ఎంసీ, ఎలక్ట్రిసిటీ అథారిటీస్ మేమందరం కూడా మీరు చూస్తున్నాం. ఈ మధ్య హాస్టల్స్ కూడా చూసాము. హాస్టల్స్లో కూడా ఇట్లానే ఉంటుంది. అంటే వందల వేల మంది రేపు అంటే ఇట్లాంటి Maitrivanam is a very big complex. ఇది దీంట్లో వందల వేల మంది ఒక సందర్భంలో ఉంటారు. ఇక్కడ మినిమం ఫైర్ సేఫ్టీకి సంబంధించినటువంటి ఉన్నాయి కానీ అది ఏది పనిచేయట్లేదు. ఆ హౌసరీ ఏదైతే పైప్స్, లేకపోతే ఆ వాటర్ హోస్ పైప్స్ అది, లేకపోతే ఇతర ఏది మన ఫైర్ ఫైటింగ్ ఎక్విప్మెంట్ ఏది కూడా అది అది అంటే అది యూసేజ్లో లేకపోవడంతో అది కూడా పెద్ద ఉపయోగం లేకుండా ఉండింది. సో మేము నిత్యం చెప్తున్నాం, యాక్చువల్గా ఒక 1 మంత్ క్రితం మనం స్పెషల్ డ్రైవ్ తోటి సీజ్ చేసాము. 1 మంత్ అని చెప్పేసి ఇప్పుడు మళ్ళీ అందరి నుంచి మాకు రిక్వెస్ట్ రావడంతో అన్ని డిపార్ట్మెంట్స్ కూడా మేము ఒక 1-1.5 మంత్ వాళ్ళకి ఎడ్యుకేట్ చేయడానికి, అవేర్నెస్ చేయడానికి చేస్తున్నాం. సో ఇప్పుడు ఇది this is a classic example. ఇట్లాంటి జస్ట్ దైవాధీనం అనమాట. అంటే లక్కీగా అది ఫైర్ స్ప్రెడ్ అయ్యి కనుక ఏమన్నైతే కనుక చాలామంది ఈ ఫైర్ దీంట్లో మనకి క్యాజువాలిటీస్ అయ్యే ప్రమాదాలు ఉంటాయి. సో ప్రతిరోజు మంది కాదు, everyday is not Sunday. So అందుకోసం మనం గుర్తుపెట్టుకోవాలి, ఈ ఫైర్ ఫైటింగ్కి, ఈ ఫైర్ దీన్ని అసలు ముందు ఫైర్ సేఫ్టీలో కొన్ని ఫండమెంటల్స్ ఉంటాయి. కేబులింగ్ ఎప్పుడు చెప్తున్నాం, ఎలక్ట్రికల్ ఆడిట్ చాలా ఇంపార్టెంట్. అండ్ అట్లానే చెత్త అంతా కూడా ఉన్నటువంటి వాటిని మనం వెంటనే ఆ చెత్తని మనం శుభ్రం చేసుకొని, అండ్ ఎస్పెషల్లీ మనం ఇట్లాంటి కొన్ని అసలు అవుట్లెటే లేకుండా, ఎటువంటి ఎగ్జాస్ట్ లేకుండా ఉన్నటువంటి ఆఫీసెస్ సిస్టమ్స్ ఉన్నాయి. సో అది చాలా డేంజరస్ అనమాట. అంటే మీరు ఫైర్ సేఫ్టీ యాంగిల్లో కూడా ఆలోచన చేయండి. ఎందుకు ఇప్పుడు వచ్చేది సమ్మర్, ఈ ఫైర్ యాక్సిడెంట్స్ పెరుగుతాయి. సో పబ్లిక్ అవేర్నెస్ ఇంపార్టెంట్. దీన్ని తప్పకుండా నెక్స్ట్ మంత్ నుంచి మేము ఈ ఫైర్ సేఫ్టీ మీద ఏదైతే కనుక ఎన్ఫోర్స్మెంట్ యాక్షన్స్ ఉంటాయో అలాంగ్ విత్ జిహెచ్ఎంసీ తోటి and with fire services department తోటి అండ్ అలాంగ్ విత్ ఎలక్ట్రిసిటీ మన వీళ్ళు టీజీఎస్పీడిఎస్ఎల్ వాళ్ళతోటి కలిసి మళ్ళీ మేము మొదలెడతాం. బట్ ఈ క్రమంలో అందరికీ కూడా ఈ ప్రతి ఫైర్ ఇది అనేది మనం ఒక ఎగ్జాంపుల్గా తీసుకొని రిక్వెస్ట్ పబ్లిక్ మీ నుంచి కూడా, ఎందుకంటే అన్ని అథారిటీసే చేయాలని కాదు, పబ్లిక్ నుంచి అట్లానే ఇక్కడ ఎవరైతే దీంట్లో ప్రిమైసెస్లో ఉన్నారో, ఇక్కడ వందల మంది దీంట్లో ఉన్నారు, సో వాళ్ళు కూడా జాగ్రత్తలు తీసుకోవాలి. ఎందుకంటే రేపు మీ ప్రాణాలు పోవచ్చు, మీతో పాటు అక్కడ చదువుతున్న పిల్లల ప్రాణాలు పోవచ్చు, ఎవరికైనా ఏమన్నా అవ్వచ్చు. సో ఇవన్నింటినీ మనం దృష్టిలో పెట్టుకొని ఫైర్ సేఫ్టీ నామ్స్ని జాగ్రత్తగా మనం పాటించాలని చెప్పి అందరికీ రిక్వెస్ట్ చేస్తాం.
ఈ ప్రమాదాన్ని ప్రివెంట్ చేసి ఎక్కువ నష్టం కాకుండా చూసిన అన్ని డిపార్ట్మెంట్స్కి, హైడ్రాకి, ఫైర్ డిపార్ట్మెంట్కి, పోలీస్కి, ఎమర్జెన్సీ సర్వీసెస్ అన్నీ వెంటనే ఇక్కడ క్షణాల్లో వచ్చి ప్రాణాలు కాపాడారు. వాళ్ళందరికీ ధన్యవాదములు. ఈ సిచ్యువేషన్ గురించి బ్రీఫింగ్ మంత్రివర్యులందరికీ మేము ఇవ్వడం జరిగింది. ఇక్కడ డెఫినెట్గా ఇందాక రంగనాథన్ గారు చెప్పినట్టు ఈ ప్రోటోకాల్స్ ఏవైతే ఉన్నాయో, ఏ రూల్స్ అయితే పాటించాలో వాటిని పాటించేటట్టు చేయాల్సిన అవసరం ఉంది. ఈ రోజున అక్కడ కాంక్రీట్ మీరు చూసారు ఇందాక, ఎక్కడైతే కేబుల్స్ ఉన్నాయో దాని పైన వెంటనే కాంక్రీట్ ఉంది, దాని మూలంగా ఫైర్స్ పైకి వెళ్ళలేదు. కానీ ఆ పొగ ఆ మొత్తం ఆ స్టేర్ కేస్ నుంచి పైకి వెళ్ళి అక్కడ ఉన్న ఆల్మోస్ట్ 50 కంటే ఎక్కువ మంది స్టూడెంట్స్ పైన ఉన్నారు. వాళ్ళందరికీ ఊపిరి తీసుకుంటానికి ప్రాబ్లం అయింది. ఇది ఒక మంచి మూమెంట్. అన్ని రకాల కరెక్షన్స్ ఎక్కడైతే మార్పులు కావాలో అవి చేయాల్సిన అవసరం ఉంది. నా రిక్వెస్ట్, అమీర్పేట్ ఇక్కడ వేలాది మంది స్టూడెంట్స్ అలాగే వేలాది మంది ప్రొఫెషనల్స్ మొత్తం తెలంగాణ పరంగా వచ్చి ఇక్కడికి నేర్చుకోవడానికి, లెర్నింగ్కి ఇది ఒక సెంటర్. వీళ్ళందరితో ఇక్కడ ఉన్న ఏజెన్సీస్ అన్నీ ఎవరైతే ఇక్కడ ఈ డిపార్ట్మెంట్స్ నడుపుతున్నారో, ఈ లెర్నింగ్ సెంటర్స్ నడుపుతున్నారో వాళ్ళందరికీ రిక్వెస్ట్ అమ్మా, ప్లీజ్ ఈ రోజున దీన్ని ఒక ఎగ్జాంపుల్ లా చూసుకుని మళ్ళీ ఇలాంటివి అవ్వకుండా చేయాలి. మేము కూడా ఎన్నో ఏళ్ల నుంచి మేము ప్రయత్నం చేస్తున్నాం ఈ రూల్స్ ఫాలో అవ్వాలని. అప్పుడప్పుడు అవుతాయి, అప్పుడప్పుడు అవ్వవు. కానీ ఇప్పుడు మటుకు యా నుంచి రంగనాథన్ గారు చెప్పినట్టు ఆయన షెడ్యూల్ ఫాలో చేసి ఈ వచ్చే నెలలో ప్రతి ఒక్క ఫైర్ సేఫ్టీ నామ్ ఏదైతే రెస్ట్రిక్షన్స్ ఉంటాయో వాటిని ఫాలో చేసి వీళ్ళ ఎన్ఓసీలు, నో అబ్జెక్షన్ సర్టిఫికేట్స్ వచ్చేటట్టు చూసుకుని, జిహెచ్ఎంసీ కమిషనర్ గారితో కూడా అదే నా రిక్వెస్ట్, ఏ రకంగా కూడా నిర్లక్ష్యం ఏమైనా చేస్తే వాళ్ళని అలౌ చేయకుండా వాళ్ళు ఆ రూల్స్ ఫాలో అయ్యేదాకా చూడమని నా రిక్వెస్ట్. మేము ఖచ్చితంగా ఇక్కడ నిలబడి ఉన్నాం అండగా. ఎవరికి ఏ రకమైన సపోర్ట్ కావాలన్నా we are always there.
మేము ఫైర్ సేఫ్టీ అదే ఇప్పుడు చూడాల్సింది ఏంటంటే వెంటిలేషన్ చాలా ఇంపార్టెంట్. ఎగ్జాస్ట్ బయటికి వెళ్ళడానికి ఎక్కడ లేదు, అందరూ బోర్డ్స్ పెట్టము, ప్లస్ ఏంటంటే ఆఫీస్ స్పేస్ అంతా కూడా మొత్తము వాళ్ళు విత్ ఏది క్యాబిన్స్గా తయారు చేసుకున్నారు. ఒకవేళ అంటే మొత్తం టోటల్గా అసలు ఎటువంటి ఎగ్జాస్ట్ లేదు, అంటే అది లోపల ఎయిర్ కండిషన్ ఉండొచ్చు, ఎయిర్ కండిషన్ లేకపోవచ్చు, బట్ టోటల్గా బ్లాక్ చేసింది అనమాట. ఈ ఎగ్జాస్ట్ అనేది లేకపోవటం వల్ల చాలా సమస్యలు వస్తాయి అన్నమాట. సో అది బేసికల్గా ఫైర్ ఫైటింగ్లో ఫైర్ సేఫ్టీ దీంట్లో ఉండాల్సింది. ఫైర్ ఏమైనా యాక్సిడెంట్ అయితే కనుక ఎగ్జాస్ట్ మెకానిజం ఏమన్నా ఉన్నాయా, డోర్లు కానీ తీయడానికి ఏమైనా ఉన్నారా, కిటికీలు తీసేదానికి ఉన్నాయా, అది కూడా చాలా ఇంపార్టెంట్. స్మోక్ వస్తే అన్ని సందర్భాల్లో ఉత్తి ఫైర్ తోటే చనిపోవటం కాదు, చాలా సందర్భాల్లో స్మోక్ తోటి అసిఫిక్సియా అంటే ఊపిరాడక చనిపోయే పరిస్థితులు మనకు ఉంటాయన్నమాట. సో అందుకోసం మనం అది పూర్తిగా ప్యాక్ చేసేసి మనం ఉంటే కనుక రేపు డేంజర్ అవడం, ఆ టైంలో ఏమైనా గ్లాసెస్ బ్రేక్ అన్నా చేయాలి, బ్రేక్ చేసి బయటికి పొగ వెళ్ళేటట్టన్నా తయారు చేస్తే కనుక కొంతవరకు, ఎందుకంటే పొగ పైకి వెళ్తుంది, పైకి వెళ్ళి మనకు చేస్తుంది. సో ఇమీడియట్గా ఇక్కడ ఇది ఈ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత ఇక్కడ అందరూ కూడా మీరు చూశారు, పోలీసు వాళ్ళు, ట్రాఫిక్ వాళ్ళు, అట్లానే మన హైడ్రా ప్లస్ ఇంకా ఇతర ఎలక్ట్రిసిటీ వాళ్ళు అందరూ వచ్చి ఇమీడియట్గా they acted. దాంతో ఇంకా ఫర్దర్గా మనము దీన్ని అంటే ఇది డ్యామేజ్ కాకుండా కూడా నివారణ చేయడానికి వీలైంది అన్నమాట.
అంటే పర్మిషన్లు ఉన్నా కూడా బోర్డులు అనేవి చుట్టూ ఏర్పాటు చేయడం వల్ల ఈ ప్రమాదం జరుగుతుంది. మరి వాటికి సంబంధించి
కానీ వీటికి పర్మిషన్స్ అంటే ఏం పర్మిషన్స్? ఇప్పుడు అదే చెప్పేది, ఫైర్ సేఫ్టీ నార్మ్స్ని పూర్తిగా మొత్తం మనం చూడాల్సిన అవసరం ఉంది. గవర్నమెంట్ ఆల్రెడీ దీని మీద దృష్టి పెట్టారు. సో తప్పకుండా గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్తాము. ఈచ్ Fire accident నుంచి ప్రతిదీ మనకు ఒక లెర్నింగ్ లెసనే. దీని నుంచి కరెక్టివ్ యాక్షన్ కూడా చాలా అవసరం. సో మనం ప్రతి దాని నుంచి పాఠాలు నేర్చుకోవడం కాదు, దానికి ఏం చేయాలి. సో నిన్న చూసాం మేము ఒక రెస్టారెంట్లో అయితే పంజాగుట్టలో మొత్తం స్టేర్ కేసే బ్లాక్ చేసేసారు. సో ఇమీడియట్గా we broke up that stairs also అన్నమాట చేసాం. సో బట్ అన్నీ మేము చేసేది అవసరం లేదు. సో అక్కడ లోకల్గా ఉన్న బిల్డింగ్లో వాళ్ళు అన్నీ చేయాలి. ఈ జాగ్రత్తలు ఉండాలి. ఉంటేనే రేపు ఏమన్నా అయినప్పుడు ఇట్లాంటిది హైలీ డెన్స్లీ పాపులేటెడ్ ఏరియాస్ ఇవి. ఒక హాస్టల్ కూడా ఉందనుకోండి, ఈ పీజీ హాస్టల్స్ ఉన్నాయి, దాంట్లో చూస్తే 100 మంది పైన ఉంటారు జస్ట్ ఒక బిల్డింగ్లో. నైట్ టైం ఏమైనా యాక్సిడెంట్ అయిందనుకోండి, మొత్తం అసలు అంటే ఇక ఎక్కడికి ఎస్కేప్ రూట్సే ఉండవు. చూసాం అది ఈ మధ్య ఇక్కడ కొండే విజిట్ చేసాం. ఈ విధంగా ఇప్పుడు Maitrivanam is also one such facility అన్నమాట. సో అందుకోసము ఫైర్ సేఫ్టీ నార్మ్స్ ఉండాలి. దీని ఫైర్ సేఫ్టీ నార్మ్స్ కూడా రివైజ్ చేసి కొత్తగా తయారు చేయడానికి కూడా ఫైర్ సర్వీసెస్ డిపార్ట్మెంట్ వాళ్ళు, హైడ్రా, ఇతర డిపార్ట్మెంట్స్ అందరూ కూడా ప్రభుత్వానికి నివేదిస్తూ ప్రభుత్వానికి దీని మీద త్వరలో మేము అంతా కూడా దీని మీద ఒకసారి we'll apply our minds and see ఇంకా కొత్త మనం ఎలా చేయాలి దీని అనేది మోడిఫికేషన్స్ కూడా సజెస్ట్ చేస్తాం.
మరోసారి సిటీలో ఇక్కడ అమీర్పేటలో అనుకోకుండా యాక్సిడెంటల్గా ఫైర్ ఇన్సిడెంట్ జరగడం అందరికి తెలిసిందే. ఇమీడియట్గా హైడ్రా పెద్దలు కమిషనర్ సార్ ఇక్కడికి వాళ్ళ టీంతో రావడం, రెస్క్యూ చేయడం, ఇన్సిడెంట్ని పెద్ద పెద్ద కాకుండా కంట్రోల్ తీసుకురావడం చాలా సంతోషమైన విషయం. సో హైడ్రా టీం అందరినీ we appreciate. And ఇక్కడ ఉన్నటువంటి ఫైర్ సేఫ్టీ నామ్స్ని కూడా ఫాలో కావాలని చెప్పి సార్ చెప్పడం జరుగుతుంది. మేము పెద్దలు నీలిమాక గారు అందరు కూడా ఈ అపార్ట్మెంట్స్ అండ్ ఈ కమర్షియల్ యాక్టివిటీ జరుగుతున్న వాళ్ళతో కూడా మాట్లాడి, కమర్షియల్ యాక్టివిటీ జరుగుతున్నటువంటి వాళ్ళందరితో కూడా మాట్లాడి ఫ్యూచర్లో మళ్ళీ ఇటువంటి ఇన్సిడెంట్స్ జరగకుండా చూసే ప్రయత్నం చేస్తామని తెలియజేస్తాము. And thanks to Hydraa team for ఇమీడియట్గా వచ్చి రెస్క్యూ చేసినందుకు చాలా thanks.
So madam, అసలు ప్రమాదం జరగడానికి ప్రధాన కారణాలు ఏమని చెప్పుకోవచ్చు?
ప్రమాద నార్మ్స్ ఫాలో అవ్వకపోవడం అమ్మా. అలాగే ప్రజలకు కూడా కొన్ని బాధ్యతలు ఉన్నాయి, ఖచ్చితంగా నార్మ్స్ ఫాలో అవ్వాల్సిన అవసరం ఉంది. కానీ దాన్ని చెక్ చేయాల్సిన బాధ్యత ప్రభుత్వాలది కూడా ఉంటుంది. ఎందుకంటే మనకు ఒక ఆర్గనైజేషన్, ప్రభుత్వం అంటే ఒక ఆర్గనైజేషన్, గవర్నమెంట్ అంటే గవర్నమెంట్ చెప్పినట్టు ఎగ్జాంపుల్ ఒక హెల్మెట్ ఉందమ్మా, హెల్మెట్ గురించి మనకు చెప్తారు. చెప్పినప్పుడు గవర్నమెంట్ ఎప్పుడైతే మీకు 1000 రూపాయలు ఫైన్, 500 ఫైన్ అన్న వెంటనే ప్రతి ఒక్కళ్ళు పెట్టుకుంటారు. అంటే they are obeying the orders of fear కా, భయానికా, భక్తికా secondary, but they are obeying the rules. So why can't government give them a proper norms as in various conditions? ఎందుకంటే ఇప్పుడు బిల్డింగ్ అయితే కూలగొట్టలేరుగా గవర్నమెంట్. ఇక్కడ యాజ్ ఇన్ వేరీస్లో ఏదో ఒక నార్మ్స్ చెప్పి దాని సేఫ్టీ మెజర్స్ ఎలా చేయాలని ఇక్కడ ఉన్న డిపార్ట్మెంట్స్, ఇంజనీర్స్తో మాట్లాడి చర్చించి ఇక్కడున్న కమ్యూనిటీని అంతా ఆఫీసర్స్ని ఎవరైతే బిజినెస్ మ్యాన్ అందరినీ పిలిచి ఎలా చేద్దాము అని చర్చించింది ఎప్పుడన్నా ఉందా? గత ప్రభుత్వం చేయలేదు, ఈ ప్రభుత్వం చేయలేదు. Fire accident అంతకుముందు గత ప్రభుత్వంలో కూడా అయ్యింది. పక్కన ఇక్కడ సాఫ్ట్వేర్ కంపెనీ ఒకటి ఉంటే
మేడం, తరచుగా ఈ బిల్డింగ్లో ఇంతకు ముందు కూడా అంటే గడిచిన 2-3 మంత్స్లోనే 2-3 టైమ్స్ అయింది.
అది చిన్న చిన్నగా అవిన మూల పెద్ద అవ్వలేదమ్మా బయటికి. కానీ ఏదైనా ఇన్సిడెంట్ మేజర్గా అయినప్పుడు పట్టించుకుంటున్నారు. నేనేమంటున్నానంటే ఆ 2-3 మంత్సే కాదు, 2 years 3 years back కూడా అయ్యింది. ఎవ్రీ లాస్ట్ ఏమంటే ప్రభుత్వాల్లోనే అయినాయి. And also high tension wires ఏదైతే ఉన్నాయో హై టెన్షన్ వైర్స్ విషయంలో జాగ్రత్త తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు ఎండాకాలం వస్తుంది, సమ్మర్ వస్తుంది, సేఫ్టీ మెజర్స్ ఎలా తీసుకోవాలన్నది ఇమీడియట్గా ప్రభుత్వం దీని మీద ఫ్యూచర్ సిటీ ఫర్ మౌలిక సదుపాయాలు హైదరాబాద్ నగరం ఉంది అని ప్రభుత్వం ప్రూవ్ చేసుకోవాలి అంటే ఈ చర్యలన్నీ తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది.
ఇంతకు ముందు గడిచిన ఒక కొద్దిసేపటి క్రితం ఇదంతా కూడా మంటలతోటి పొగతోటి ఫుల్గా ఇదంతా కూడా కవర్ అయిపోయింది. లోపల పబ్లిక్ ఎవరైతే ఉంటారో స్టూడెంట్స్ వీళ్ళందరినీ కూడా ఇప్పుడు పోలీసులు చాలా చాకచక్యంగా, అలానే పోలీసులే కాదు అలానే